అండి, నేను డాక్టర్ మల్లిక్. ఈ మధ్య ఒక వారం రోజుల్లో ఒక వారం రోజుల్లో మూడు క్యాజువాలిటీస్ చూశానండి. ఒక ఇరవై ఆరేళ్ల అమ్మాయి, ఒక ఇరవై ఎనిమిదేళ్ల అబ్బాయి, అలాగే మా రిలేటివ్స్లో ఒక thirty five year old male, he is married, he has got two children. Sudden deaths sudden deaths. ఒక అరగంట ముందు కాస్త చెస్ట్ పెయిన్ అన్నారు. హాస్పిటల్కి వచ్చేటప్పటికి almost they are in a very bad shape. And E C G తీస్తే clear cut heart attack, clear cut heart attack. ఈసీజీలో చాలా క్లియర్గా హార్ట్ ఎటాక్ ఫీచర్స్. ఇవన్నీ అరగంటలో, ఇంకా వాళ్ళని రిససిటేట్ చేసే టైం కూడా దొరకలేదు. వాళ్ళు రావడమే చాలా బ్యాడ్ షేప్లో వచ్చారు. ఈసీజీ తీసి ఇది హార్ట్ ఎటాక్ అని తెలిసే లోపల వాళ్ళు మనం ఆక్సిజన్లు అవి ఇస్తూనే ఉన్నాం, అరెస్ట్లోకి వెళ్ళిపోయారు. అసలు రిససిటేట్ చేయలేకపోయారు. మూడు డెత్స్ అండి, ముగ్గురు యంగ్ పీపుల్, ఇరవై ఆరేళ్ల యంగ్ లేడీ, ఇరవై ఎనిమిదేళ్ల young man and thirty five years మా రిలేటివ్ ఒక యంగ్ మ్యాన్. ఎందుకు ఇలా జరుగుతున్నాయి? చాలా కామన్ అయిపోయిందండి. చాలా యంగ్ ఏజ్లో హార్ట్ అటాక్స్ అనేది చాలా కామన్ అయిపోయింది. Sudden deaths because of heart attack అంటే హార్ట్ అటాక్ వల్ల చిన్న చిన్న వయసులో, అంటే పాతిక నుంచి ముప్పై ఐదేళ్ళు, పాతిక నుంచి నలభై ఏళ్ల మధ్యలో హార్ట్ అటాక్స్ చాలా చాలా కామన్ అయిపోయాయి, చాలా చాలా కామన్ అయ్యాయి. కారణం ఏంటి కారణం ఏంటి ఫస్ట్ మనం deaths in young people deaths in young people అసలు ముఖ్యమైన కారణం ఏంటంటే నెంబర్ వన్, అసలు ఎక్సర్సైజ్ అనేది ఉండడం లేదండి. ఎక్సర్సైజ్ అనేది ఈ మధ్య యంగ్ పీపుల్లో అసలు ఎక్సర్సైజ్ అనే మాట లేదండి. పెద్దవాళ్ళు ఏదో వాకింగ్ అది చేస్తున్నారు కానీ యంగ్ పీపుల్ మాత్రం అసలు ఆ జోలికి వెళ్ళట్లేదు. ఎంతసేపు వాళ్ళు చదువులు లేకపోతే ఎర్నింగు దాని అంటే పడుతున్నారు తప్ప అస్సలు they are not caring about exercise, number one. So మొదటి నుంచి మనం చెప్పుకుంటున్నాం, ఫుడ్ ఎయిటీ పర్సెంట్ అయితే twenty percent exercise, eighty is to twenty, eighty is to twenty. ముఖ్యమైన కారణం ఎక్సర్సైజ్ లేకపోవడం, ముఖ్యమైన కారణం ఎక్సర్సైజ్ లేకపోవడం. ఎయిటీ పర్సెంట్ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే బాడీలో ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అవుతాయండి. బాడీలో ఎండార్ఫిన్స్ అనేవి రిలీజ్ అయ్యి మనని రోజంతా అవి హ్యాపీగా ఉంచుతాయి, యాక్టివ్గా ఉంచుతాయి, number one. Number two, exercise చేయడం వల్ల మన క్యాలరీస్ అనేవి కరువు, అంటే మనకు ఒంట్లో మనకు ఫుడ్ ద్వారా వచ్చే క్యాలరీస్ అనేవి బర్న్ చేస్తాం మనం, అంటే వాటిని ఖర్చు పెట్టేస్తాం, వాటిని ఖర్చు పెడతాం హెల్దీ వే. ఇంకోటి, బ్లడ్ సర్క్యులేషన్ విపరీతంగా ఇంక్రీజ్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా అన్ని ఆర్గన్స్కి బ్లడ్ సర్క్యులేషన్ వచ్చేలా జరుగుతుంది, అంటే మంచి బ్లడ్ సర్క్యులేషన్. ఇది క్యాలరీస్ అనేవి మనం స్పెండ్ చేస్తాం ఎక్సర్సైజ్లో. ఒక అరగంట నలభై ఐదు నిమిషాలు రోజుకి ఎక్సర్సైజ్ చేస్తే ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ అయినా ఒకటే. ఓకే, వాకింగ్ కొంతమంది చేస్తారు, సైక్లింగ్ కొంతమంది చేస్తారు, అంటే ఎక్సర్సైజర్ సైకిల్ కొంతమంది చేస్తారు, కొంతమంది దండ దండాలు బస్కీలు చేస్తారు. దండాలు బస్కీలు అంటే సిటప్స్ అండ్ బస్కీలు బస్కీలు దండాలు బస్కీలు చేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే ఒకరోజు దండాలు బస్కీలు చేయండి ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు. ఇంకొక రోజు సైక్లింగ్ are walking, రెండిట్లో. సైక్లింగ్ అంటే ఎక్సర్సైజ్ సైకిల్ అండి, మన ఇంట్లో చేసుకునే ఎక్సర్సైజర్ సైకిల్ అది. సో ఇది నేను అడ్వైస్ చేస్తాను. ఒకరోజు దండాలు బస్కీలు, ఇంకో రోజు ఈ సైకిల్ కానీ వాకింగ్ కానీ ఇలా ఆల్టర్నేట్ డేస్ చేస్తూ ఉంటే మంచిది. సో ఇవి లేకపోవడం, ఎక్సర్సైజ్ అనేది కంప్లీట్గా లేకపోవడం number one. Number two food అండి. ఫుడ్ ఎయిటీ పర్సెంట్ కారణం ఫుడ్డేనండి. ఎయిటీ పర్సెంట్ కారణం ఫుడ్డే. మనం ఏమనుకుంటామంటే మనకి షుగర్ లేదు అనుకుంటాం, పెద్ద పొరపాటు అది. అంటే మనం యంగ్ పీపుల్ ఏమనుకుంటారంటే ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు పర్సన్ నాకు షుగర్ లేదు అనుకుంటాడు. కానీ అప్పటికే అతనిలో మెటబాలిక్ సిండ్రోమ్ మొదలైపోయి ఉంటుంది. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏం లేదండి, మనిషి కొంచెం వెయిట్ పెరగడం, మనిషి కొంచెం వెయిట్ పెరగడం, ఇంకోటి ఆల్రెడీ వెయిట్ పెరిగి కొత్త పొట్ట, బాణ పొట్ట, పొట్ట పెరగడం, మనిషి వెయిట్ పెరగడం, పొట్ట పెరగడం, దాంతోపాటు ఈ డయాబెటీస్, ఇంకా షుగర్ అప్పుడే బయటపడదు, షుగర్ అప్పుడే బయటపడదు, డయాబెటీస్ అనేది అప్పుడే బయటపడదు, షుగర్ నార్మల్గానే ఉంటుంది. కానీ హైపర్ ఇన్సులినీమియా ఉంటుంది. హైపర్ ఇన్సులినిమియా అంటే ఒంట్లో ఇన్సులిన్ ఒక హై లెవెల్లో ప్రవహిస్తూ ఉంటుంది. మన అంటే ఇన్సులిన్, మన ప్యాంక్రియాస్ ఇన్సులిన్ బాగా విపరీతంగా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. కారణం మన ఫుడ్డే, కారణం మన ఫుడ్డే. అంటే హైపర్ ఇన్సులినిమియా. నెక్స్ట్ వచ్చేది ఏంటి? Insulin resistance. అంటే షుగర్ ఇంకా మొదలవదు, షుగర్ ఇంకా మొదలు కాకముందే పదేళ్ల ముందో పదిహేను ఏళ్ల ముందో షుగర్ నలభై ఏళ్ళకి బయటపడితే ఆల్రెడీ పాతికేట పాతికో ఏట నుంచి అంటే ఇరవై ఐదో ఏట నుంచే ఇన్సులిన్ హై రేంజ్లో ఉంటుంది. అంటే హైపర్ ఇన్సులినేమియా, విపరీతంగా ఒంట్లో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వడం, దానికి మనం మన బాడీ అలవాటు పడిపోయి ఇన్సులిన్కి రెసిస్టెంట్ అయిపోవడం. ఇన్సులిన్కి రెసిస్టెంట్ అంటే మన మన ఒంట్లో తయారు చేసే ఇన్సులిన్ మన బాడీకి అసలు పనికి రావట్లేదు. అంటే ఎంత ఇన్సులిన్ ఉన్నా దానివల్ల ప్రయోజనం లేదు. అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఈ రెండు హైపర్ ఇన్సులినీమియా, ఇన్సులిన్ రెసిస్టెంట్, ఈ రెండు ఉంటాయి. ఇంకా షుగర్ బయటపడదు, షుగర్ దాని తర్వాత బయటపడుతుంది. అదొక కారణం. ఇకపోతే దానికి కారణం ఏంటి? విపరీతంగా ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయడానికి కారణం ఏంటి? మనం తినే కార్బోహైడ్రేట్స్. విపరీతంగా మనం తినే ఆహారం అంతా కార్బోహైడ్రేట్స్ ఏనండి. మనం తినే ఆహారం అంతా కార్బోహైడ్రేట్స్. దాంట్లో కూడా రెండు వెరైటీస్ ఉన్నాయి, సింపుల్ కార్బోహైడ్రేట్స్, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. మనం తినేవి ఎక్కువ సింపుల్ కార్బోహైడ్రేట్స్. సింపుల్గా చెప్పాలంటే ఈ మైదా, ఈ వైట్ రైస్, వైట్ అదే వైట్ రైస్ కానీ బ్రౌన్ రైస్ కానీ ఏ రైస్ అయినా సరే, వైట్ రైస్, గోధుమలు, షుగరు, బెల్లం, మామూలు మనం మనం దీంతో చెరుకుతో వచ్చే బెల్లం, ఇవన్నీ కారణాలే. ఇవన్నీ అలాగే ఈ యంగ్ పీపుల్లో ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ బాగా ఎక్కువ. యంగ్ పీపుల్లో అవుట్ సైడ్ ఫుడ్ బాగా ఎక్కువ. ముఖ్యంగా స్నాక్స్. స్నాక్స్ ప్రతి గంటకి, ప్రతి రెండు గంటలకి ఏదో ఒక స్నాక్ తింటూ ఉంటారు బయట. అదొక దాని నిండా మళ్ళీ దాని నిండా మళ్ళీ సింపుల్ కార్బ కార్బోహైడ్రేట్స్, సమోసాలని, బిస్కెట్లని, ఉస్మానియా బిస్కెట్లని, ఆ బిస్కెట్లని, ఈ బిస్కెట్లని, రకరకాల స్నాక్స్. ఇంకోటి చిప్స్, దాని నిండా మళ్ళీ కార్బోహైడ్రేట్. ఈ ఆలు ఆలుగడ్డ చిప్స్ అవన్నీ ఉంటాయి కదండి బయట, వాటి నిండా చిప్స్. ఇకపోతే వాళ్ళు అందులో ఈ అవుట్ సైడ్ ఫుడ్, బయట తినే ఫుడ్లో వాళ్ళు వాడే ఆయిల్స్ కూడా వరస్ట్ మినరల్ ఆయిల్స్ అండి. పైగా వాడిందే వాడుతూ ఉంటారు, వాడిందే వాడుతూ ఉంటారు. అంటే దాన్ని కాక నూనె అంటాం కదా, ఆ కాక నూనె మళ్ళీ విపరీతంగా వాడుతూ ఉంటారు, మనకి తెలియదు ఆ విషయం. సో కాక నూనె ఒకటి, ఈ కాక నూనె వల్ల క్యాన్సర్స్ కూడా వస్తాయి, అదొక రీజను. ఇకపోతే స్మోకింగ్ యంగ్ పీపుల్లో కొంచెం కామన్, ఆల్కహాల్ కూడా కామన్, ఆల్కహాల్ కూడా కామన్. కానీ ఒక విషయం చెప్పాలి, స్మోకింగ్ చాలా డేంజరస్ అండి. Smoking is very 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 dangerous. Alcohol కొంతవరకు నయం, అంటే లిమిటెడ్ క్వాంటిటీలో ఆల్కహాల్ కనుక తీసుకుంటే, రోజుకొక వన్ ఆర్ టూ పెక్స్ కనుక ఆల్కహాల్ తీసుకుంటుంటే అంత ప్రమాదకారి కాదు, అంత ప్రమాదం కాదు. లిమిటెడ్ క్వాంటిటీస్లో daily consumption of alcohol limited quantities. చాలామంది స్మాల్ క్వాంటిటీ నైట్ పడుకునేటప్పుడు వన్ టూ పెక్స్ తీసుకుంటుంటారు, వాటి వల్ల ఎటువంటి పెద్ద సమస్యలు అంటూ రావు. కానీ స్మోకింగ్ మాత్రం ఎప్పుడూ డేంజరస్సే, ఎప్పుడూ డేంజరస్సే. ఇవన్నీ కారణాలే. అంటే సింపుల్ కార్బోహైడ్రేట్స్, రోజంతా మనకి ఎక్సర్సైజ్ లేకపోవడం, సింపుల్ కార్బోహైడ్రేట్స్, స్మోకింగ్, ఆల్కహాల్, ఇకపోతే worst oils like mineral oils, దాంట్లో మళ్ళీ కాక నూనె, మళ్ళీ అదే నూనెని మళ్ళీ మళ్ళీ రీసైకిల్ చేస్తూ ఉన్నాం కాక నూనె, బయట తినే స్నాక్స్, దాని నిండా సింపుల్ కార్బోహైడ్రేట్స్. సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే ఏం లేదండి, ఇలా కడుపులోకి వెళ్ళంగానే అలా ప్యాంక్రియాస్ని విపరీ అంటే వెంటనే గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోతాయి. సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఏంటంటే వెంటనే గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోయి ప్యాంక్రియాస్ మీద విపరీతమైన ప్రెషర్, అంటే నువ్వు ప్యాంక్రియాస్ని పిండేస్తాయి, నువ్వు ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయి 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 అని, ఆ ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది రోజంతా. దాంతో ఇంకా అక్కడి నుంచి మెటబాలిక్ సిండ్రోమ్ మొదలవుతుంది. మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఇదే ఈ బాణ పొట్ట, మనిషి విపరీతమైన లావు, దాంతోపాటు ఇంత పొట్ట, దాంతోపాటు మెల్లగా షుగర్ లక్షణాలు. ముందు షుగర్ కంటే ముందు హైపర్ ఇన్సులినీమియా, ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ రెండు మొదలై తర్వాత షుగర్ వస్తుంది, తర్వాత షుగర్ వస్తుంది, తర్వాత హైపో థైరాయిడ్, హైపోథైరాయిడ్ కూడా దానివల్లే వస్తుంది, పీసీఓడి, ఇన్ఫర్టిలిటీ అన్నీ. ఇంకోటి అన్నెసెసరీ ప్లేసెస్లో హెయిర్, అంటే ఆడవాళ్ళకి గడ్డ మీద హెయిర్ రావడం, లేకపోతే అన్నెసెసరీ ప్లేసెస్. మగవాళ్ళకు కూడా కొంచెం అంటే మగవాళ్ళలో హెయిర్ రాకపోవడం, ఆడవాళ్ళలో హెయిర్ విపరీతంగా రావడం, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మెటబాలిక్ సిండ్రోమ్ జరుగుతుందండి. మెటబాలిక్ సిండ్రోమ్ వల్లే జరుగుతుంది. ఆడవాళ్ళలో కూడా హిర్సుటిజం అంటారు, అంటే అన్నెసెసరీ ప్లేసెస్లో హెయిర్ రావడం. ఫర్ ఎగ్జాంపుల్ బర్డ్ మీద హెయిర్ రావడం, ముస్టాచ్ మీద హెయిర్ రావడం, this is called hirsutism. And P C O D, ఈ రెండు ఆడవాళ్ళలో జరుగుతాయి. మగవాళ్ళలో ఏంటంటే అసలు నిజంగా ఆ ఫీచర్స్, ఆ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ ప్రాపర్గా కనిపించవు, అంటే కరెక్ట్గా హెయిర్ రావడం ఇలా జరగదు. ఒకప్పుడు చాలా నీట్గా ఉండేది. ఇవన్నీ కూడా మెటబాలిక్ సిండ్రోమ్ కిందకు వస్తాయి. హైపర్ ఇన్సులినేమియా, ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ రెండు తర్వాత ముందు బాగా ఒంట్లో ఇన్సులిన్ ప్రవహిస్తూ ఉంటుంది, దాని తర్వాత ఆ ఇన్సులిన్కి బాడీ రెసిస్టెంట్ అయిపోతుంది, ఆ తర్వాత షుగర్ బయటపడుతుంది. సో ఇవన్నీ ఒకదాని తర్వాత వచ్చేవి. సో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఎందుకు ఇంత హార్ట్ అటాక్స్ వస్తున్నాయి యంగ్ పీపుల్లో అంటే ఇవన్నీ కారణాలు, ఇవన్నీ కారణాలు. ఈ హైపర్ ఇన్సులినీమియా, ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ సింపుల్ కార్బోహైడ్రేట్స్ విపరీతంగా తీసుకోవడం వల్ల మెల్లగా బాడీలో ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోయి, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోవడం, దాంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే మీరు తీసుకునే ఈ ఆహారం వల్ల మన నోటి నుంచి యానస్ వరకు ఉన్న ఈ మనం ఇది ఒక పన్నెండు మీటర్ల పన్నెండు పదమూడు మీటర్ల ఇంటెస్టిన్ ఉంది కదండి, అదే పేగులు. పేగుల్లో బ్రహ్మాండమైన బ్యాక్టీరియా ఉంటాయి, మనకి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, మనకి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా ఉంటాయి. వాటికి ఫైబర్ కావాలి, డైట్లో ఫైబర్ కావాలి. ఫైబర్ చాలా ఇంపార్టెంట్. ఆ ఫైబర్ మనం తీసుకునే ఫుడ్లో ఉండడం లేదు, అదొకటి. హెల్దీ బ్యాక్టీరియా, మనకి ఫ్రెండ్లీ బ్యాక్టీరియా నోటి నుంచి యానస్ వరకు మొత్తం ఈ పేగుల్లో ఉండాలి అంటే మనం ఇటువంటి చెత్త తింటే మొత్తం ఆ బ్యాక్టీరియా అంతా మారిపోయి వరస్ట్ బ్యాక్టీరియా తయారవుతాయి బాడీలో. వాటికి హెల్ప్ యూస్ఫుల్ ఫుడ్ మనం ఇవ్వట్లేదు, హెల్దీ బ్యాక్టీరియాకి <clears throat> కావలసిన ఫుడ్ మనం ఇవ్వట్లేదు. దానివల్ల ఏమవుతుంది, బ్యాక్టీరియా పూర్తిగా మారిపోతున్నాయి. ఇకపోతే ఎప్పుడైతే మనం ప్రాపర్ ఫుడ్ ఇవ్వడం లేదో గట్ నుంచే, అంటే మన పేగు నుంచే ఇన్ఫ్లమేషన్ అనేది మొదలవుతుంది. ఇంతకుముందు కొన్ని టాపిక్స్ చేశాను, గట్ హెల్త్ అని, మనం అసలు ఏం తినాలి అని. ఇంకోటి ఈ గట్ హెల్త్ కనుక సరిగ్గా లేకపోతే ఇన్ఫ్లమేషన్ ఎలా మొదలవుతుంది, బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎలా మొదలు ఇన్ఫ్లమేషన్ అంటే ఏం లేదండి, మన శరీరానికి మన శరీరమే మన శరీరం మీద ఆ యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తుంది, అంటే మన శరీరాన్ని మన శరీరమే తినేస్తుంది. అది విషయం. అంటే మన మన బాడీ సెల్స్ మీద మన బాడీ సెల్సే యాంటీబాడీస్ తయారు చేస్తాయి. ఇన్ఫ్లమేషన్ ఇన్ఫ్లమేషన్ అది కూడా చాలా చాలా ఇన్ఫ్లమేషన్ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే మన బాడీ అంటే మన బాడీ రియాక్ట్ అవుతుంది. మనం ఎప్పుడైతే మనకి ఈ అన్నవాహికలోకి కానీ ఈ పేగుల్లోకి కానీ పనికిరాని ఫుడ్ పంపిస్తున్నాము, పనికిరాని చెత్త అంతా ఇటువంటి ఆయిల్ సీల్ ఇటువన్నీ పంపిస్తున్నాము, అక్కడ ఏమవుతుందంటే అది దెబ్బతింటుంది. లోపల ఉన్న మ్యూకోజా అంటే లైనింగ్, మన పేగుల్లో ఉండే లైనింగ్ దెబ్బతిని అక్కడి నుంచి ఇన్ఫ్లమేషన్ మొదలవుతుంది. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అండి. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు. దాని ద్వారా మన శరీరంలో మన శరీరంలో ఒక రకమైన యాంటీబాడీస్ తయారై మన శరీరం మీదే పనిచేయడం మొదలెడతాయి. అక్కడి నుంచే ఈ థైరాయిడ్, ఇవన్నీ కీళ్ళ నొప్పులు, రకరకాల సమస్యలు మొదలవుతాయి రకరకాల. ఇంకా పోతే ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల, ఈ ఇన్ఫ్లమే అంటే మనం ప్రాపర్ బ్యాక్టీరియా మనకి నోటి నుంచి ఈ పేగుల్లో మంచి బ్యాక్టీరియా కనుక మెయింటైన్ చేయగలిగితే మంచి బ్యాక్టీరియా కనుక మెయింటైన్ చేయగలిగితే ఇన్ఫ్లమేషన్ రాదు. ఇన్ఫ్లమేషన్ రాకపోవడం వలన మీ రక్తనాళాల్లో, చిన్న చిన్న రక్తనాళాల్లో పూడికలు రావు. అంటే ఆ చిన్న చిన్న పూడికలు ఉంటాయి చూసారా. ఈ ఇప్పుడు హార్ట్ ఎటాక్ ఎందుకు వస్తుంది? హార్ట్లో ఉండే మూడు రక్తనాళాల్లో చిన్న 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 పూడికలు వచ్చి ఏదో ఒక స్టేజ్లో ఏదో ఒక స్టేజ్లో ఆ పూడికల దగ్గర ఒక చిన్న రక్తం గడ్డ కట్టుకుని మూసుకుపోతుంది కంప్లీట్గా. అప్పటి వరకు ఏదో కొద్దిగా బ్లడ్ పాస్ అవుతున్న ఏరియాలో సడన్గా బ్లడ్ క్లాట్ వచ్చి చేరుతుంది. అంటే ఆల్రెడీ పూడిక ఉన్న రక్తనాళంలో సడన్గా రక్తం గడ్డకట్టుకుంటుంది. అది విషయం. సో ఈ పూడికలు ఎందుకు వస్తాయంటే దానికి కూడా కారణం మీరు తీసుకునే ఆహారమే. Simple carbohydrates, hyper insulinemia, sugar కంటే ముందు వచ్చే లక్షణాలు అన్నిటి వల్ల కూడా పూడికలు తయారవుతాయి. ఈ మనం ఒక గుండె రక్తనాళాల్లోనే కాదండి, మెదడు రక్తనాళాల్లో, కాలికి వెళ్ళే రక్తనాళాల్లో, మొత్తం బాడీలో లివర్కి వెళ్ళే రక్తనాళాల్లో, కిడ్నీకి వెళ్ళే రక్తనాళాల్లో అన్నిట్లోనూ చిన్న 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 మైక్రో వెజల్స్ ఉంటాయి, చిన్న చిన్న సన్నటి రక్తనాళాలు ఉంటాయి. వాటిల్లో వాటిల్లో పూడికలు ఏర్పడతాయి. మెయిన్లీ ఇవన్నీ కూడా ట్రైగ్లిజరైడ్స్ వల్ల. ట్రైగ్లిజరైడ్స్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే మళ్ళీ మనం తీసుకునే సింపుల్ కార్బోహైడ్రేట్స్, అదే మన మన వైట్ రైస్, మన గోధుమలు, మన మైదా, ఇవే కారణం. మన షుగరు మన షుగరు మన చెరుకు నుంచి వచ్చిన బెల్లం, ఇవన్నిటి వల్లే వీటి వల్లే వస్తుంది. ట్రైగ్లిజరైడ్స్ అనేది వీటి నుంచి వస్తుంది, ఫ్యాట్ వల్ల రాదండి. మీరు తీసుకునే సింపుల్ కార్బోహైడ్రేట్స్ వల్లే ట్రైగ్లిజరైడ్స్ ఏర్పడుతున్నాయి. ఈ ట్రైగ్లిజరైడ్స్ చాలా యూస్ఫుల్ బాడీ, కానీ ఎక్కువైపోతే ఇవన్నీ ఆ పూడికలు లా తయారవుతాయి. పూడికలు తయారైపోయి గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో పూడికలు తయారైపోయి ఎప్పుడైతే పూడికలు ఉన్నాయో చిన్న రక్తం గడ్డ కట్టినా సరే అది అక్కడ మూసుకుపోతుంది. అది కారణం. సడన్ డెత్స్కి ఇవే కారణాలు, సడన్ డెత్స్కి ఇవే కారణాలు. సో మన బ్యాక్టీరియా నోటి నుంచి ఈ పేగులంతా కూడా వండర్ఫుల్ బ్యాక్టీరియా ఉండాలంటే మీరు తీసుకునే ఆహారం కరెక్ట్గా మనకి పాత రోజుల్లో మనం తీసుకునే ఆహారంలా ఉండాలి. స్టాండర్డ్ ఫుడ్ అయి ఉండాలి, స్టాండర్డ్ ఫుడ్ అయి ఉండాలి. అంటే ఇలా చెత్త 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 అంతా బయట బయట దొరికిన ప్రతి చెత్త తినకూడదు. దానివల్ల బ్యాక్టీరియా మారిపోతాయి, బ్యాక్టీరియా మారిపోతాయి. దాంతో ఏమవుతుంది, మొత్తం ఎప్పుడైతే ఈ బ్యాక్టీరియా మారిపోయాయో ఎప్పుడైతే ఈ బ్యాక్టీరియా మారిపోయాయో మొత్తం మీ కడుపులో ఉండాల్సిన హెల్దీ బ్యాక్టీరియా, ఫ్రెండ్లీ బ్యాక్టీరియా పోయి చెత్త చెత్త బ్యాక్టీరియా అంతా వచ్చేసి అవి మనకి యూస్ఫుల్ కాదు కదా, మనకి శత్రువుల్లా తయారవుతాయి. అది ముఖ్యమైన కారణం. ఇంకా గుండెలో బ్లాక్స్ రావడం ఇవన్నీ మొదలైపోతే ఇవన్నీ సైలెంట్గా జరుగుతుందండి, ఇవన్నీ సైలెంట్గా జరుగుతాయి. సో సైలెంట్గా జరిగే విషయాలు ఇవి, అది గుర్తుంచుకోవాలి. ఇకపోతే మనం ఏం తినాలి, ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే మనం ఏం తినాలి? ముందు ముందు గోధుమలు మానేయాలి, దాంతోపాటు రైస్ మానేయాలి, దాంతోపాటు మైదా మానేయాలి, దాంతోపాటు షుగర్ మానేయాలి, దాంతోపాటు చెరుకు నుంచి వచ్చే బెల్లం మానేయాలి. ఇకపోతే దేనికి షిఫ్ట్ అవ్వాలి? మిల్లెట్స్. మిల్లెట్స్ అదే సిరిధాన్యాలు, ఐదు రకాల సిరిధాన్యాలు మనం ఎప్పటి నుంచో మాట్లాడుకున్నాం కదా. ఐదు రకాల సిరిధాన్యాల్లోకి క్వినోవా అంటే రెండు పూట్ల పొద్దున్న బ్రేక్ఫాస్ట్ మిల్లెట్స్ తీసుకోండి. ముఖ్యంగా వీలైతే బ్రేక్ఫాస్ట్ మాత్రం చక్కగా మిల్లెట్స్ చద్దన్నం తినండి. అంటే ముందు రోజు రాత్రి మిల్లెట్స్ ఉడకబెట్టు ఉడకబెట్టుకుని మరుసటి రోజు పొద్దున్న తింటే దాన్ని చద్దన్నం మిల్లెట్స్ అంటాం కదా. చద్దన్నం మనకు తెలుసు కదా, చద్దన్నం మిల్లెట్స్ అది బెస్ట్ అండి. చక్కగా అందులో ఇంత ఇంత కొంచెం బటర్ మిల్క్ కలుపుకొని కాస్త మాగాయో తొక్కు పచ్చడో కలుపుకొని శుభ్రంగా తింటూ ఉండండి breakfast. That is the best. ఎందుకంటే మనకి హెల్దీ బ్యాక్టీరియా వచ్చేది ఈ చద్దన్నం ద్వారా వస్తుంది, చద్దన్నం ద్వారా హెల్దీ బ్యాక్టీరియా. సో మిల్లెట్స్ చక్కగా బ్రేక్ఫాస్ట్, లంచ్, క్వినోవా, ఈ కీన్వా అంటారు కదా, ఇది చక్కగా డిన్నర్ చేయండి. దీంతో పాటు కీన్వాతో చక్కటి డిన్నర్. ఇకపోతే వెజిటబుల్స్, ఫ్రూట్స్, నాన్ వెజ్ ఇవన్నీ okay. Non veg vegetables compulsory. Vegetables కం ఎంత ఎక్కువ తీసుకోగలిగితే అంత మంచిది. సలాడ్స్ అయితే ఇంకా మంచిది. వెజిటబుల్స్, ఫ్రూట్స్ మామూలుగా మామూలుగా లిమిటెడ్ క్వాంటిటీస్. ఫ్రూట్స్ ఎప్పుడు కూడా లిమిటెడ్ క్వాంటిటీస్, రోజుకు ఒకటో రెండో, ఒక ఫ్రూట్ పర్ డే అలాంటివండి. మరి విపరీతంగా ఫ్రూట్స్ తినచ్చు, షుగర్ లేకపోతే కొంచెం ఎక్కువ తినచ్చు. కానీ షుగర్ ఆల్రెడీ మీకు వచ్చిన మాట అయితే, కానీ షుగర్ రాకముందే చాలా రోజుల నుంచే ఈ హైపర్ ఇన్సులినీమియా, షుగర్ రెసిస్టెన్స్ ఉంటుంది. అందువలన కొంచెం లిమిటెడ్ క్వాంటిటీస్లోనే ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లిమిటెడ్ క్వాంటిటీస్లో తీసుకోండి. దాంతోపాటు వెజిటబుల్స్ ఎంత తీసుకున్నా పర్వాలేదు. ఇకపోతే ప్రోటీన్స్, ప్రోటీన్స్ ఇవి కార్బోహైడ్రేట్స్ ఇస్తాయి మీకు. అంటే ఈ మిల్లెట్స్, క్వినోవా ఇవన్నీ, ఈ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవేంటి సింపుల్ కార్బోహైడ్రేట్స్ కావు, ఇది కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఇవి కడుపులోకి పేగులోకి వెళ్ళంగానే వెంటనే గ్లూకోజ్గా మారిపోవు, టైం పడుతుంది, స్లోగా మారతాయి. దాంతో ఈ మన ప్యాంక్రియాస్కి టైం దొరుకుతుంది, ప్యాంక్రియాస్కి టైం దొరుకుతుంది, మెల్లగా పనిచేస్తుంది. మెల్లగా పనిచేసింది ఏదైనా ఎక్కువ కాలం బతుకుతుంది అది. సో ప్రోటీన్స్, ప్రోటీన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? మనం మామూలుగా చిక్కుడు వగైరా లెగ్యూమ్స్, అలాగే మన లెంటిల్స్, లెంటిల్స్ అంటే మనం అదేనండి మన కందిపప్పు, పెసరపప్పు, ఇవన్నీ కూడా కందిపప్పు, పెసరపప్పు ఇవి కూడా వీలైనంత వరకు వాటి కవర్ అంటే పైన అంటే వీటిని పొడి చేసేసే బదులు, అంటే తప్పదు కొన్ని చోట్ల పొడి చేయాల్సి వాడాల్సి వస్తుంది, శనగపిండి అవి వాడాల్సి వస్తుంది, కానీ సాధ్యమైనంత వరకు దానిపైన కవర్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే దానిపైన ఏదైతే ఆ కవచం ఉందో, కవర్ ఉందో అది కూడా వాడాలంటే ఫైబర్. సో ఇప్పుడు మీరు కందులు, పెసలు ఇవి తిన్నప్పుడు పైన ఫైబర్ తీసేయకండి, పైన ఫైబర్ తీసేయద్దు, పైన ఫైబర్ చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు పొడి చేసుకోండి, అది మంచిది. దాంతోపాటు లెగ్యూమ్స్, చిక్కుడు, ఇవన్నీ ఆల్ టైప్స్ ఆఫ్ చిక్కుళ్ళు వగైరా, వాటి నిండా ప్రోటీనే. ఇకపోతే ఎగ్ నాన్ వెజ్ లిబరల్గా తీసుకోవచ్చు, ఎగ్స్ నాన్ వెజ్ లిబరల్గా తీసుకోవచ్చు. ఇకపోతే ఫ్యాట్స్, ఫ్యాట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? మెయిన్గా ఆయిల్స్ నుంచి వస్తాయండి. మెయిన్గా ఆయిల్స్ నుంచి వస్తాయి. ఆయిల్స్ మాత్రం మీరు బెస్ట్ కోకోనట్ ఆయిల్, అన్నిటికంటే మంచిది కోకోనట్ ఆయిల్. దాంతోపాటు ఘీ అండి, ఘీ చాలా మంచిది. అదే మన నెయ్యి, నెయ్యి చాలా మంచిది. అలాగే మీరు కొబ్బరి నూనె చాలా మంచిది, కొబ్బరి నూనె, నెయ్యి, దాంతోపాటు ఇవన్నీ అండి. మన మన గ్రౌండ్ నట్ ఆయిల్, ఈ నువ్వుల నూనె, మన పల్లి నూనె, నువ్వుల నూనె. కానీ నూనెలు ఏవైనా సరే బయట కొనకండి, బయట షాపుల్లో కొనద్దు, షాపుల్లో నూనెలు మాత్రం కొనద్దు. సాధ్యమైనంత వరకు మీరు ఈ మన గానుగ నూనెలు మాత్రం వాడండి, గానుగ నూనెలు మాత్రమే అండి. బయట కొనే నూనెల్లో ఎక్కువ మినరల్ ఆయిల్స్ ఉంటున్నాయి, మీరు గానుగ నూనెలు మాత్రమే వాడుతూ ఉండండి. అది చాలా ఇంపార్టెంట్. అందరూ అదే చెప్తున్నారు, అదే అదే వాడుతున్నాం. ఇవన్నీ చేసి గత మూడేళ్లుగా ఇవన్నీ చేస్తున్నది నేను, అంతకంటే ఏం లేదు. అందరూ చేస్తున్నారు, చాలామంది చేస్తున్నారు ఇది, బట్ ఇంకా పూర్తిగా అలవాటు పడలేదు. అది చాలా ఇంపార్టెంట్. గానుగ నూనెలు అనేవి చాలా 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 ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఇకపోతే ఈ ఈ జాగరి, జాగరి మన అదే బెల్లం, బెల్లం ఏంటంటే మీరు సాధ్యమైనంత వరకు ఈ మనకి షుగర్ కేన్, షుగర్ కేన్ నుంచి వస్తున్న బెల్లం వద్దండి. అంటే ఈ చెరుకు గడ నుంచి వచ్చే బెల్లం వద్దు, దాని బదులు తాటి బెల్లం, తాటి బెల్లం బెస్ట్ అండి. ఎందుకంటే తాటి బెల్లం కూడా అది వెంటనే గ్లూకోజ్గా మారిపోదు. తాటి బెల్లం is the best. అంటే అది వాడటానికి ప్రయత్నించండి, ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. తాటి బెల్లం వాడటానికి ప్రయత్నించండి. ఇది మామూలు బెల్లం మాత్రం వద్దు, మనకి మామూలుగా షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం మాత్రం వద్దు. ఇది కొంతకాలం ఇలా ప్రయత్నించండి. ఇవన్నీ ప్రయత్నిస్తూ కూడా అంటే సాధ్యమైనంత వరకు మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఒక్కోసారి షుగర్ చెక్ చేసుకోవడం, ఒకసారి బీపీ చెక్ చేసుకోవడం, ఇవి చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత మీరు పాతికేళ్ళైనా సరే, మీకు మీకు కేవలం పాతికే మీ మీ వయసు అయినా సరే కొన్ని టెస్టులు ఉంటాయండి. అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి చూసుకోవాల్సి, షుగర్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎంత చిన్నవాళ్ళైనా, పాతిక వయసు వాళ్ళైనా సరే, మనం కొంచెం బరువు ఎక్కువగా ఉన్నా బరువు లేకపోయినా షుగర్ ఒకటే అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి. బీపీ ఆరు నెలలకు ఒకసారైనా బీపీ చెక్ చేయించుకోవాలి, షుగర్ చెక్ చేయించుకోవాలి. నెంబర్ త్రీ, అన్నిటికంటే ఇంపార్టెంట్, అప్పుడప్పుడు ఈ ట్రైగ్లిజరైడ్స్, కొలెస్టిరాల్, ట్రై అంటే దీన్నే మనం ఈ సీరం లైపిడ్స్ అంటాం. సీరం లైపిడ్స్, ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ ఆరు నెలలకు ఒకసారి చేయించుకుంటే చాలండి. ఇకపోతే సీరం క్రియాటినిన్, సీరం క్రియాటినిన్ అని ఒక టెస్ట్ ఉంది. సీరం క్రియాటినిన్ ఏంటంటే మీ కిడ్నీస్ ఎంత బాగా పనిచేస్తున్నాయని చెప్తుంది. సీరం క్రియాటినిన్ కూడా వీలైతే ఆరు నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకోండి. Sugar, B P, serum creatinine, serum creatinine and triglycerides, cholesterol అంటే ఎల్డిఎల్ ఇవన్నీ వస్తాయి దాంట్లో. సీరం లైపిడ్స్, ఈ నాలుగు టెస్టులు కనీసం ఆరు నెలలకు ఒకసారి చేయించుకోండి. సంవత్సరానికి రెండు సార్లు చేయించుకుంటే చాలు. కొంచెం మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకుని, అదే అలాగే ఎక్సర్సైజ్ కూడా ట్వంటీ పర్సెంట్ రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ ఏదో విధంగా మీరు పగలో రాత్రో టైం దీనికంటూ ఏం టైం లేదు, ఏదో టైంలో ఎక్సర్సైజ్ చేస్తే నైంటీ పర్సెంట్ వీటి నుంచి బయటపడచ్చు, వీటి నుంచి తప్పకుండా బయటపడచ్చు. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీ హెల్త్ గట్ బ్యాక్టీరియా అంటే నోటి నుంచి ఈ పేగంతా ఈ పేగంతా హెల్తీ బ్యాక్టీరియా ఉండాలి అంటే మీరు తప్పకుండా చద్దన్నం లాంటిదో. కొంతమంది టూరింగ్ జాబ్స్ ఉంటాయండి, అంటే వాళ్ళు యంగ్ పీపుల్, వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా టూరింగ్ జాబ్స్ ఉంటాయి, ఎప్పుడు ఒక చోట రెగ్యులర్గా ఉండరు. ఇంట్లో ఉండే జాబ్స్ కాకుండా బయట టూరింగ్ జాబ్స్ ఉంటాయి. వాళ్ళకి నేను చెప్పే, వాళ్ళు అడుగుతూ ఉంటారు ఇవన్నీ మాకు కుదరవు, మా వల్ల కాదు, మేము చేయలేము. కానీ నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంత వరకు మనం చెప్పి కొద్దిగా ఫాలో అవ్వండి, కొద్దిగా ఫాలో అవ్వండి. మీరు టూరింగ్ జాబ్స్లో అయినా సరే కొద్దిగా మనం చెప్పే వాటిల్లో ఎంతవరకు మీరు ఫాలో అవ్వగలరో అది ఫాలో అవ్వండి. ఇకపోతే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే మీరు మీకు ఇరవై ఐదేళ్ళైనా మీకు ముప్పై ఏళ్ళైనా సరే మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి, అంటే మీరు కనుక పర్ఫెక్ట్గా ఇవన్నీ కనుక ఫాలో అవ్వగలిగితే ninety percent you don't land in trouble, అసలు మీకు ప్రాబ్లమే రాదండి. కానీ అప్పటికి నా వల్ల కావట్లేదు, నేను టూరింగ్ జాబ్లో ఉన్నాను, నేను అది కాకుండా ఇవన్నీ ఫాలో కాలేకపోతున్నాను, I'm in a stressful job, ఇలా ఏదైనా మీ కారణాలు మీకు ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే at least sugar, B P young పీపుల్లో, నేనేది ఆల్రెడీ షుగర్ వచ్చేసి ఆల్రెడీ బీపీ వచ్చేసి అలాంటి వాళ్ళలో కాదండి, ఇంకా బీపీ రాలేదు, షుగర్ రాలేదు, అలాంటివి ఏమీ నాకు లేవు అనేవాళ్ళు కూడా షుగర్ ఒక ఆరు నెలలకు ఒకసారి, బీపీ ఒక ఆరు నెలలకు ఒకసారి, సీరం లైపిడ్స్ అదే ట్రైగ్లిజరైడ్స్, కొలెస్టిరాల్, ఎల్డిఎల్, హెచ్డిఎల్ ఇవి ఆరు నెలలకు ఒకసారి, సీరం క్రియాటినిన్ కిడ్నీ టెస్ట్ ఆరు నెలలకు ఒకసారి. ఇకపోతే మీరు టూరింగ్ జాబ్లో కనుక ఉండి మీరు కనుక ఇవేమీ ఫాలో అవ్వలేను, నేను అవుట్ సైడ్ ఫుడ్ తప్ప మామూలు ఫుడ్ తినలేను అనుకునేవాళ్ళు, అంటే ఈ మధ్య ఈ సిచ్యువేషన్స్ని బట్టి, అంటే ఎర్లీగా చూస్తున్నాం కదండి, చిన్న చిన్న వాళ్ళు పాపం ఇరవై ఆరేళ్ళ అమ్మాయి పోయింది, ఇరవై ఏళ్ళ ఇరవై ఎనిమిది ఏళ్ళ అమ్మాయికి హార్ట్ ఎటాక్, అబ్బాయికి హార్ట్ ఎటాక్, ముప్పై ఐదేళ్ల ఇద్దరు ఇద్దరు పిల్లల తండ్రి హార్ట్ ఎటాక్. ఈ సిచ్యువేషన్స్లో నేను అడ్వైస్ చేసేది ఏంటంటే, ఎప్పుడైనా మీకు తీరికున్నప్పుడు ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో సిటీ కాల్షియం స్కోర్ అని ఒక టెస్ట్ ఉందండి. సిటీ అంటే తెలుసు కదా, కంప్యూటరైజ్డ్ టోమోగ్రామ్, సిటీ స్కాన్ తెలుసు కదా. సిటీ సిటీ కాల్షియం స్కోర్ చాలా చీప్. అంటే మీరు ఒక్కసారి సెంటర్కి వెళ్ళి నాకు సిటీ స్కాల్ కాల్షియం స్కోర్ అంటే కాల్షియం మీ గుండె రక్తనాళాల్లో కాల్షియం ఎంత ఉంది, మీ అంటే మీ గుండె రక్తనాళాలు ఎంతవరకు పూడుకున్నాయనేది తెలుస్తుంది అనమాట. So C T calcium score, C T కరో సిటీ కాల్షియం స్కోర్, గుండె రక్తనాళాల్లో కాల్షియం ఎంత ఉంది అనే దాన్ని బట్టి కూడా, ఆ స్కోర్ని బట్టి మీకు హార్ట్ అటాక్లు ఏమైనా వచ్చే అవకాశం ఉందా అసలు లేదా అనేది తెలిసిపోతుంది. ఒకవేళ ఈ సిటీ కాల్షియం స్కోర్ కనుక ఎక్కువ ఉంటే, ఆల్రెడీ మీరు చేయించుకునే టైంకి సిటీ కాల్షియం స్కోర్ కనుక ఎక్కువగా ఉంటే అప్పుడు సిటీ యాంజియోగ్రామ్, దీనికి కూడా ఇది మామూలు యాంజియోగ్రామ్ కాదండి, అంటే లోపలికి ఒక వైర్ లాంటిది పంపించి చేసే టెస్ట్ కాదు, రొటీన్ యాంజియోగ్రామ్ టెస్ట్ కాదు. సిటీ స్కాన్, సిటీ స్కాన్ వల్లతో చేసే యాంజియోగ్రామ్. చిన్నగా ఒక ఇంజెక్షన్ ఇస్తారు, చిన్న ఒక ఇంజెక్షన్, చిన్న ఇంజెక్షన్, ఒక ఇంజెక్షన్ ఇచ్చి వెంటనే సిట్ పావు గంట ఇరవై నిమిషాల్లో అయిపోతుంది. సిటీ యాంజియోగ్రామ్ అంటారు దాన్ని, సిటీ యాంజియోగ్రామ్. ఇది చేయటం వలన మీ మూడు రక్తనాళాలు, అంటే మీ గుండెకి రక్త సరఫరా చేస్తున్న మూడు రక్తనాళాలు ఎంత క్లీన్గా ఉన్నాయి, అంటే ఎంతవరకు పూడికలు ఉన్నాయి, మీరు సేఫా కాదా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. So C T calcium score first చేయించుకోండి. ఆ స్కోర్, కాల్షియం స్కోర్ కనుక ఎక్కువగా ఉంటే, అంటే మీ గుండె